ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అద అష్టమోధ్యాయః అక్షరపరబ్రహ్మయోగః. 24వ శ్లోకం. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసాపుత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మవిధో జనాః. అగ్ని వలె వెలుగుతూ ఉండేది, జ్యోతి మాదిరి ప్రకాశించేది, పగటి మాదిరి అన్నీ కనపడుతూ ఉండేది, తెల్లటి స్వచ్ఛమైనది అయిన 6 మాసముల కాలమును ఉత్తరాయణము అని అంటారు. బ్రహ్మను గురించి తెలుసుకున్న బ్రహ్మ విధులు ఈ శరీరమును విడిచిపెట్టిన తరువాత అటువంటి ప్రకాశవంతమైన మార్గములో ప్రయాణిస్తారు. అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము ఈ పదాలు ఈ శ్లోకంలో వాడారు. అగ్ని వెలుగుతూ వెలుతురును ఇస్తుంది. జ్యోతి కూడా తన ప్రకాశంతో తనకు చీకటిలో మార్గం చూపుతుంది. పగటిపూట సూర్యుడు వెలుగుతూ ఈ విశ్వాన్ని తన వెలుగుతో నింపుతుంటాడు. శుక్లపక్షంలో రాత్రిపూట చంద్రుడు ప్రకాశిస్తూ తన చల్లని వెన్నెలలతో ఆహ్లాదం కలిగిస్తుంటాడు. కాబట్టి ఇవి అన్నీ శుభాలను సూచిస్తాయి. ఉత్తరము మనలను ఉద్ధరిస్తుంది. ఉత్తరము ఎల్లప్పుడూ పైభాగాన ఉంటుంది. మనకు ఉత్తరాన హిమాలయాలు ఉన్నాయి. అక్కడే కైలాసములో శివుడు ఉంటాడని మన నమ్మకం. అన్నిటికీ మించిన ఉత్తరాయణములో సూర్యరశ్మి బాగా ఉంటుంది. మేఘాలు ఉండవు, వర్షములు ఉండవు, పగలే చీకటి ఉండదు. ఆకాశం నిర్మలంగా ఉంటుంది. ఈ ఉత్తరాయణంలో వసంత ఋతువు వస్తుంది. అందుకే ఉత్తరాయణాన్ని ఉత్తమమైనదిగా చెప్పారు. ఇది కాలములలో మొదటి 6 నెలలు, అంటే జనవరి నుంచి జూలై వరకు ఉన్న కాలము. జ్ఞానము అంటే ప్రకాశము, అజ్ఞానము అంటే చీకటి. ప్రకాశవంతమైన మార్గము అంటే జ్ఞాన మార్గము.
బ్రహ్మను గురించి తెలుసుకున్నవాడు జీవితం అంతా బ్రహ్మలో చరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ దేహమును వదిలిన తరువాత కూడా జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తాడు. బ్రహ్మజ్ఞానము పొందిన తరువాత అజ్ఞానము అనే అంధకారం ఆవహించదు. అంతా వెలుగే, వెలుతురే. అందుకే వెలుగును ఇచ్చే అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షము వీటి గురించి చెప్పాడు కృష్ణుడు. ఈ 4 లక్షణములు ఉన్న కాలమే ఉత్తర ఆయనము. ఉత్తర అయనము. బ్రహ్మజ్ఞానము కలవారు అవసాన దశలో తమ ప్రాణములను నొసటికి సమాంతంగా ఉన్న సుషుమ్నా నాడి ద్వారా బ్రహ్మరంధ్రము వద్దకు చేర్చి ఆ బ్రహ్మరంధ్రము గుండా ప్రాణములను వదిలిపెడతారు. అటువంటి వారు దారి తప్పకుండా నేరుగా పరమాత్మ చేరుకునేందుకు మంచి మార్గమును, ప్రకాశవంతమైన మార్గమును, చీకటి లేని మార్గమును ఏర్పరిచాడు పరమాత్మ. జీవితం అంతా నియమనిష్టలతో నిష్కామ కర్మలు చేస్తూ అందరి పట్ల సమదృష్టి కలిగి ఉండి బ్రహ్మలో చరిస్తూ గడిపే వారికి పరమాత్మ కలిగించిన సౌకర్యం ఇది. ఇటువంటి అసౌకర్యానికి వీలు లేకుండా, ఎటువంటి అసౌకర్యానికి వీలు లేకుండా హాయిగా అంతిమ ప్రయాణం సాగేలా చేసిన ఏర్పాటు. 25వ శ్లోకం. ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగీ ప్రాప్య నివర్తతే. పగటిపూట చీకట్లు కమ్ముకోవటం, పొగమంచు, చీకటి, రాత్రి, కృష్ణపక్షం, చంద్రుడు లేని రోజులు. అవి 6 మాసాలు, జూలై నుంచి డిసెంబరు. ఈ మార్గంలో సకామ కర్మలు చేసిన వారు కేవలం తమ కోరికలు తీరటం కోసమే వివిధ దేవుళ్లను పూజించేవారు ప్రయాణిస్తారు. వీరి ప్రయాణం చంద్రలోకం వరకే, అంటే స్వర్గలోకం వరకే సాగుతుంది. అక్కడ వారి వారి పూజలకు తగిన ఫలములు అనుభవించి తిరిగి పునర్జన్మలను పొందుతుంటారు. ఇంకా ధూమము అంటే పొగ, రాత్రి అంటే చీకటి, కృష్ణపక్షము అంటే చీకటి.
రాత్రులు దక్షిణాయనం అంటే జూలై నుంచి డిసెంబర్ వరకు ఉండే వర్షాకాలం. చలికాలము అంటే ఈ కాలంలో పగలు తక్కువ, రాత్రి ఎక్కువ. ఈ పగలు కూడా మేఘాలు ఆవరించి చీకటిగా ఉంటుంది. పొగ మంచుతో బారెడు పొద్దెక్కినా ఎదురుగా ఉన్న మనుషులు కనపడరు. అంతా అంధకారమయంగా ఉంటుంది. ఉత్తరాయణంలో అంటే ప్రకాశవంతమైన కాలంలో చనిపోయిన వారు బ్రహ్మపదమును పొందుతారు అని, దక్షిణాయన కాలంలో అంటే చీకటి రోజులలో చనిపోయిన వారు పునర్జన్మ పొందుతారు అని ఇక్కడ చెప్పారు. కానీ ఎంతోమంది మహానుభావులు దక్షిణాయనంలో పరమపదించారు. అది అంటే అర్థం అది కాదన్నమాట. జ్ఞానమును ప్రకాశంతోను అంటే జ్ఞాన ప్రకాశము అని, అజ్ఞానమును అంధకారంతోను అంటే అజ్ఞానాంధకారం అని పోలుస్తారు. వెలుగు ప్రకాశము జ్ఞానానికి ప్రతీక అయితే చీకటి పొగ అజ్ఞానానికి ప్రతీక. జ్ఞానం కలిగిన తరువాత మరణిస్తే పరమపదం పొందుతారు అని, అజ్ఞానాంధకారంలో ఉన్నప్పుడు మరణిస్తే తిరిగి తిరిగి జన్మలు ఎత్తుతారని అర్థం. కాబట్టి మనం ఎల్లప్పుడూ జ్ఞానం కొరకు ప్రయత్నం చేయాలి. జ్ఞాన ప్రకాశం కలిగి ఉన్నప్పుడే మరణించాలి. అజ్ఞానాంధకారంలో ఉన్నప్పుడు మరణించకూడదు. కనీసం జీవిత చరమాకంలోనైనా జ్ఞానం సంపాదించి వెలుగులోకి రావటానికి ప్రయత్నం చేయాలి. ఇది ప్రతి మానవుడి కర్తవ్యం. అజ్ఞానంలో ఉన్నవారు ఈ చీకటి మార్గంలో ప్రయాణిస్తారు అని తెలుసుకున్నాము. అజ్ఞానులంటే ఎవరు? ఆత్మస్వరూపం తెలియని వారు, ప్రాపంచిక విషయములలో విషయ వాంఛలలో మునిగి తేలేవారు, ప్రాపంచిక సంబంధమైన విషయముల గురించి కోరికలు కోరుకునేవారు. ఆ కోరికలు తీరటం కోసమే వివిధములైన దేవతలను ఆరాధించేవారు. దేవతల మధ్య భేదభావముతో ఉండేవారు. వీరికి తమ కోరికలు తీరటం ముఖ్యం, ఆత్మజ్ఞానం ఉండదు. వీరికి కూడా తమ పూజలను ఉపాసనలను తగిన ఫలితం లభిస్తుంది. ఎక్కడంటే చాందమసం అంటే చంద్రలోకం, చంద్రుని ప్రకాశము వెన్నెల లోకం. దీనిని వెన్నెల లోకం అని ఎందుకన్నారంటే పున్నమి చంద్రుడి వెన్నెలలో కామ కోరికలు విజృంభిస్తాయి. వెన్నెల చల్లగా హాయిగా సుఖంగా ఉంటుంది. ప్రియురాలి ముఖాన్ని చంద్రబింబంతో పోలుస్తారు. ప్రియురాలి చిరునవ్వు పండు వెన్నెలతో పోలుస్తారు. కాబట్టి చంద్రకాంతి వెన్నెల కామ కోరికలకు ప్రతీక. ఈ చంద్రలోకంలో వెన్నెల లోకంలో తాము చేసిన కొద్ది పుణ్యానికి తగిన సుఖాలు అనుభవిస్తారు. కానీ పునర్జన్మ తప్పదు. వారు చేసుకున్న పుణ్యం అయిపోగానే మరలా జన్మ ఎత్తుతారు. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. వీరికి ఆత్మజ్ఞానం కలగనంత వరకు జనన మరణ చక్రం నుంచి విముక్తి కలగదు. ఇటువంటి మార్గమును దక్షిణాయనము అంటే అధో మార్గము అంటారు. మనకు మ్యాప్లో దక్షిణం కింద ఉంటుంది, ఉత్తరం పైన ఉంటుంది. ఈ శ్లోకాలకు అర్థం తెలుసుకునేటప్పుడు కేవలం జనవరి నుంచి జూన్ లోపల మరణించేవారు ఉత్తమ లోకాలకు పోతారని, జూలై నుంచి డిసెంబర్ దాకా మరణించేవారు అధోలోకాలకు పోతారని అర్థం తీసుకోవచ్చు. ప్రకాశవంతమైన మార్గాలు, చీకటి మార్గాలు అలా వర్ణించారు. వీటిని జ్ఞాన మార్గము, అజ్ఞాన మార్గము అని చెప్పుకుంటే అర్థం సరిపోతుంది. ఎందుకంటే జ్ఞానమును ప్రకాశంతోనూ జ్ఞాన ప్రకాశము, అజ్ఞానమును చీకటితోనూ అజ్ఞానాంధకారము మనం సాధారణంగా పోలుస్తుంటాం. ఈ శ్లోకాలను ఆ విధంగా అర్థం చేసుకోవటం సమంజసం. పరిమిత జ్ఞానం కలిగిన మనకు ఈ సందేహం వస్తే వ్యాసుల వారికి మన గురించి తెలియదా? కలియుగంలో మానవులు మందబుద్ధులు, విషయాలను తప్పుగా అర్థం చేసుకుంటారని ఆయనకు తెలుసు. అందుకే పై రెండు శ్లోకాలకు వివరణ ఈ క్రింది శ్లోకంలో ఇచ్చాడు. హరే కృష్ణ.